ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి ఆగస్టు 31 ఆదివారం రోజున అయితే దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. మేషరాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈ సమయంలో గ్రహాలు గోచారం అద్భుతంగా ఉన్నాయి. ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేషరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ మేషరాశి వారికి మాత్రం ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో విజయం వస్తుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు అయితే మీకు ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇవ్వబోతుంది. ఈ సమయంలో అయితే మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. అలాగే దూరమైన ఒక బంధం అయితే మీకు తిరిగి దగ్గర కాబోతుంది. మేష రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. ఈ మేషరాశి వారు ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా ఉన్నట్టు బయటకు కనిపిస్తారు. ఈ రాశి వారు అయితే దాన ధర్మాలు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. త్యాగగుణం అనేది వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను ముందే తెలుసుకొని వారి యొక్క అవసరాలను తీర్చేస్తూ ఉంటారు. వీరికి అధికంగా తెలివితేటలు ఉంటాయి. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. వీరు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. వీరికి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు మానవత్వం ఎక్కువగా ఉంటుంది. ఓర్పు, స్థిరమైన ఆలోచనలను వీరు కలిగి ఉంటారు. కొత్త కొత్త విషయాలను కనుక్కునే విషయంలో వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా వైద్య, ఉద్యోగ రంగాల్లో బాగా రాణిస్తూ ఉంటారు. స్వచ్ఛమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. కార్యనిర్వహణ ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరికి ధైర్యం అయితే అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశిలో జన్మించిన వారికి మొండి పట్టుదల కనబరిస్తూ ఉంటారు. ఉత్సాహం వీరి యొక్క సహజ లక్షణం అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ కట్టుబడి ఉంటారు. వీరు డైనామిక్ మరియు సవాళ్ళు మరియు సాహసాలను ఇష్టపడుతూ ఉంటారు. ఈ మేష రాశి వారు అయితే సహజ నాయకులు, స్వాతంత్ర ఆలోచనలు కలిగి ఉంటారు ఈ రాశి వారు. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అయితే అధికంగా ఉంటాయి. చాలా ధైర్యం అనేది వీరికి ఉంటుంది. ఏ పని చేసినా ఈ మేషరాశిలో జన్మించిన వారు చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. తొందరపడి అయితే ఏ నిర్ణయాలు కూడా వీరు తీసుకోరు. ఈ రాశిలో జన్మించిన వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు టెన్షన్ కూడా ఎక్కువగా పడుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను అయితే పడతారు, ఎన్నో కోల్పోయారు. అయితే ఈ రాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి చిన్న వయసులోనే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే ఈ మేషరాశి వ్యక్తులకు మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశి వారు అయితే దాన ధర్మాలు ఎక్కువగా చేయడం వల్ల వీరికి దైవం యొక్క తోడు అయితే నిరంతరం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశిలో జన్మించిన వారికి అయితే జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఏదైనా చేస్తారు. ఏ కష్టం వచ్చినా వారికి వీరు తోడుగా ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అయినా సరే వీరికి కుటుంబం అంటే చాలా ఇష్టం. వారి కోసం ఏదైనా చేస్తారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులు అయితే వారి యొక్క తల్లిదండ్రులను, భార్య పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు అయితే ప్రతి ఒక్కరికి సహాయం చేసే మంచి గుణాన్ని అయితే ఈ మేషరాశిలో జన్మించిన వ్యక్తులు కలిగి ఉంటారు. పట్టుదలను అయితే ఎక్కువగా కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షతను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఏ పని చేసినా కానీ అది 100% పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశి వారికి మాత్రం ఆగస్టు 31 ఆదివారం రోజున అయితే దూరమైన ఒక బంధం అయితే మీకు దగ్గర కాబోతుంది. ఈ సమయంలో అయితే గ్రహాలు మారుతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి మీకైతే ఈ సమయం అద్భుతంగా కలిసి వస్తుంది. ఆగస్టు 31 ఆదివారం తర్వాత మీకు అన్ని మంచి ఫలితాలే రాబోతున్నాయి. ఈ సమయంలో అయితే మీకు విశ్రాంతి తీసుకుంటారు. ఈరోజు మీరు చాలా ఆనందంగా ఉంటారు. మీకు అనుకూలమైన సమయం ఇది అని చెప్పుకోవచ్చు. మీరు ధైర్యంగా ఈ సమయంలో వ్యవహరిస్తే మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. వారి యొక్క సలహాలు, సూచనలు అయితే మీకు మేలు చేస్తాయి. అలాగే ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న వారితో అనుబంధాన్ని మెరుగుపరుచుకుంటే శక్తివంతమైన సానుకూలత మీకు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీకు ఆర్థిక స్థితి మాత్రం మెరుగుపడిన బయటికి వెళ్ళి ఖర్చుల వల్ల ప్రాజెక్టుల అమలు అడ్డంకులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఆరోగ్యపరంగా మీకు చూసుకున్నట్లు అయితే మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. పొగ తాగటం వంటి అలవాట్లను మానుకోండి, ఎందుకంటే అది మీ శారీరక ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అయితే ఈ సమయంలో కుటుంబ విషయానికి వస్తే కుటుంబ పరిస్థితులు మీకు అనుకూలంగా సాగుతాయి. ముఖ్యమైన విషయాలు మీ కుటుంబ సభ్యులతో చర్చలు జరిపి వారి యొక్క సలహాలు తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగంలో మీకు ఈ సమయంలో ఉద్యోగంలో ధైర్యంగా వ్యవహరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో అయితే వ్యాపారం చేసే వ్యక్తులకు ఈ సమయంలో వ్యాపారం విస్తీర్ణ జరిగి వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఈరోజు మాత్రం మీ యొక్క భాగస్వామితో కలిసి మీరు బయటకు వెళ్ళడం వల్ల మీ ప్రేమ మరింత బలపడుతుంది. ఈ సమయంలో అయితే మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. దూరమైన ఒక బంధం దగ్గర కాబోతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీ చిన్ననాటి స్నేహితులు మిమ్మల్ని వెతుక్కుంటూ రావచ్చు, లేదా మీ యొక్క భాగస్వామితో మీకు చిన్నపాటి గొడవలు ఉంటే అవి తొలగిపోయి ఈ సమయంలో వారు మిమ్మల్ని వెతుక్కుంటూ రావచ్చు. అలాగే విడిపోయిన ప్రేమికులు కూడా ఈ సమయంలో మళ్ళీ కలిసే అవకాశాలు ఉన్నాయి. దూరమైన ఒక బంధం మళ్ళీ దగ్గర కాబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.